నమస్తే అండి. తిరుపతి తిరుమల దేవస్థానం శ్రీవారి యొక్క లడ్డూ ప్రసాదం కల్తీ జరిగింది అంటూ స్వయాన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రకటించడం, బహిరంగంగా ప్రకటన చేయటం, ఇది దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా హిందువులు స్వామివారి యొక్క భక్తులు మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. దీనిలో ఉన్నటువంటి నిజ నిజాలు నిగ్గు తేలాలి అన్నటువంటి విధంగా సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేయటం జరిగింది చాలామంది కూడా. అయితే మొన్న సుప్రీంకోర్టు దీని విషయంలో దీనికి సంబంధించి ప్రాథమిక తీర్పునైతే విడుదల విడుదల చేయటం జరిగింది. అయితే ఆ విశేషాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇంతకు ముందు వీడియోల్లో ఏ విధంగా విచారణ ముందు చేపట్టాలి, విచారణ చే జరిగిన తర్వాత ప్రకటించాలి అన్నటువంటివి చాలా విషయాలను అయితే చెప్పుకోవడం జరిగింది. ఈ సందర్భంలో సుప్రీంకోర్టు నుంచి కూడా వెలువడేది అదే విధంగా ఉంది. ఏదైనా విచారణ ముందు జరగాలి, తరువాత బహిరంగ ప్రకటన అటువంటి ఇట్లాంటి ప్రకటనలు చేయాలి. కానీ కొన్ని కోట్ల మంది మనోభావాలు, భక్తుల మనోభావాలు, విశ్వాసాలను దెబ్బతీసే విధంగా బహిరంగ ప్రకటనలు ముందుగా చేయటం అన్నది కరెక్ట్ కాదు అనేటటువంటి విధంగా చెప్పుకోవడం జరిగింది. మన వీడియోల్లో చాలామంది దీన్ని చూశారు, లైక్ చేశారు. అలాగే ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక ఎనిమిది విషయాల్లో ఎనిమిది పాయింట్లలో ట్రేస్ అవుట్ పాయింట్ అవుట్ చేసింది. ఆ వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా మీరు ఒక్క ల్యాబ్ రిపోర్టుపై ఆధారపడి కల్తీ జరిగిందంటూ చెబుతున్నారు. Centre for Analysis Learning in Livestock at Foods, National Dairy Development అనుబంధ సంస్థ, దానికి ఈ ల్యాబ్ రిపోర్ట్లో నిర్ణయాత్మకంగా కల్తీ జరిగింది అని చెప్పడం లేదు. ఆ రకమైనటువంటి ఆధారము ముఖ్యమంత్రి దగ్గర ఉందా అని అడిగింది సుప్రీంకోర్టు. ఈ ల్యాబ్ రిపోర్ట్లో కల్తీ జరిగింది జరిగిందంటూ కన్ఫ్యూజ్డ్గా చెప్పడం లేదు, ఒక కన్క్లూజ్డ్గా చెప్పడం లేదు, కన్ఫ్యూజ్గానే ఉంది. అంటే కన్క్లూజ్డ్ ఒక నిర్ధారణ చేసి చెప్పడం లేదు, అక్కడ కల్తీ జరిగిందా లేదా అన్నటువంటిది. ఆ ఆ రిపోర్ట్లో ఇంకేం చెప్తున్నారు, ఆ కవ్వు యొక్క ఆ మేత, ఆ తర్వాత కవ్వుకి పెట్టినటువంటి ఆహారము, ఆ తర్వాత దాన, ఇట్లాంటి వాటిల్లో ఏమైనా తేడా జరిగితే అట్లాంటి విధంగా కూడా దాని నుంచి నెయ్యి నుంచి నాణ్యత లోపించేటటువంటి విధంగా కూడా జరగవచ్చు అన్నటువంటి విధంగా చెప్తున్నారు. కానీ కల్తీ జరిగిందంటూ ఆ ల్యాబ్లో ల్యాబ్ రిపోర్ట్లు కూడా ఎక్కడ కన్క్లూజ్డ్గా చెప్పడం లేదు, నిర్ధారణ చేసి చెప్పడం లేదు. ఈ దీన్ని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అయితే ఒక ఇంకా రెండో పాయింట్, అయితే ఒకవేళ ల్యాబ్ రిపోర్ట్లో కల్తీ జరిగిందని చెబితే తక్షణమే ఆలోచన పరులైతే ఏం చేయాలి? ఏ దాన్ని ఏం చేయాలి? దాన్ని రిటర్న్ టెస్ట్కు పంపించాలి, మళ్ళీ ఎగైన్ ఇంకో టెస్ట్కి పంపించాలి. కానీ ఎందుకు పంపలేదు అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. మనకి రోగం ఉందని, ఫర్ ఎగ్జాంపుల్ మనకి రోగం ఉందని డాక్టర్ దగ్గరికి పోతే, సర్జరీ కోసమని పోతే సెకండ్ ఒపీనియన్కు పంపిస్తారు వాళ్ళు. మరి కోట్లాది మంది ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం ఇది కదా. ఒకవేళ రిపోర్ట్లో డిస్క్లైమర్స్ ఉన్న ల్యాబొరేటరీ రిపోర్ట్ ఆధారంగా కన్క్లూజింగ్కి ఎలా వస్తారు? ఆ ల్యాబ్ అంత దీనికి చెప్పడం లేదు కదా. మీరు సెకండ్ ఒపీనియన్కు ఎందుకు పంపలేదు? ఎందుకు వెళ్ళి సెకండ్ ఒపీనియన్ తెచ్చుకోలేదు? నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీకి రిపోర్టు తెచ్చుకోవాలి, అక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎందుకు అడగలేదు వాళ్ళని అని ఇలాగ అడిగింది. ఇక మూడో ప్రశ్న, అసలు ఈ నెయ్యి తిరస్కరించింది తిరస్కరించబడిందా లేకపోతే నెయ్యి వాడబడిందా, ఇది తేల్చండి అని అన్నది. అలాగ అంటూ అసలు టీ తిరుపతి తిరుమల దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారే, ఈవో గారే ఈ కల్తీ అయినటువంటి నెయ్యిని వాడలేదు, దాన్ని తిరస్కరించాము అని సుప్రీంకోర్టు చెప్పారు కదా. ఆయన ఒక మీడియా మాధ్యమంగా స్వయానా చెప్పారు, చెప్పినటువంటి సందర్భాన్ని సుప్రీంకోర్టు ఇక్కడ తీసుకొచ్చినటువంటి విషయం. అంటే ఈ కల్తీ అయినటువంటి నెయ్యిని వాడినట్లుగా మాకు అనిపించడం లేదు. ప్రాథమిక సాక్ష్యాధారాలను పరిశీలిస్తే గనుక కల్తీ అయినటువంటి నెయ్యి తిరస్కరించబడినటువంటి శాంపిల్స్ తప్ప వాస్తవంగా వాడిన నెయ్యి కాదు అని ప్రాథమిక సాక్ష్యాలను చూస్తే మాకు అనిపిస్తుంది అని సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ఇక నాలుగో విషయానికి ఏంటంటే, దేవుళ్లను రాజకీయాలకు దూరంగా ఉంచండి. ఇది కోట్లాది మంది ప్రజల మనోభావాలు, విశ్వాసాలకు సంబంధించినటువంటిది కాబట్టి దేవుళ్ళను రాజకీయ రాజకీయం కోసం వాడొద్దు, రాజకీయ కోణంలో చూడొద్దు, రాజకీయానికి దూరంగా ఉంచండి అని రాజకీయ నాయకులకు కూడా చెప్పినట్టు సందర్భము. అయితే ఇక ఐదవ విషయం ఏంటంటే, కోట్లాది ప్రజల మత విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశంపైన ఒకవైపు విచారణ జరుగుతున్నటువంటి సమయంలో రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి లాంటి వ్యక్తులు దీనిపైన ఎలా బహిరంగ ప్రకటన చేస్తారు? ఇలా ప్రకటనలు చేయడంలో కారణమేంటి, ఔచిత్యం ఏంటి అని ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబును సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఇక ఆరో విషయం ప్రశ్న, మీరు ఒకవైపు విచారణకు ఆదేశించారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశారు, కానీ అంతకు ముందే ఈ నేరం జరిగిందని వ్యాఖ్యానించారు. ఒకవైపు ప్రభుత్వంలో ఉన్నవారు ప్రకటనలు చేసేశారు. ఇది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం పైన ప్రభావం చూపిస్తుందా లేదా? చూపిస్తుంది కదా. అంటే విచారణను పక్కదోవ పట్టిస్తుందనే అనుమానం ఎవరికైనా ఇట్టే వచ్చేస్తుంది కదా అని ఈ విధంగా కూడా సుప్రీంకోర్టు అదే ప్రశ్న అడిగింది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి బహిరంగంగా ప్రకటనలు చేసేశారు, మరి ఇది సిట్ పైన ప్రభావం చూపిస్తుంది కదా అని సుప్రీంకోర్టు అడిగినటువంటి ప్రశ్న. ఇక ఏడవది, సెప్టెంబర్ ఇరవై ఐదున ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. దీనిపైన ఉన్నటువంటి దీనిపైన సిట్టుని విచారణకు ఆదేశించారు. సెప్టెంబర్ ఇరవై ఐదున ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు, దీనిపై సిట్ని విచారణకు ఆదేశించారు. కానీ సెప్టెంబర్ పద్దెనిమిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, బహిరంగ ప్రకటన చేసేశారు. అంటే ఎఫ్ఐఆర్ కూడా దాఖలు చేయకుండానే ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. మరి ఎఫ్ఐఆర్ ఎందుకు ఆలస్యంగా దాఖలు చేశారు చేసినట్లు అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఇక ఎనిమిదవది, జూలైలో ల్యాబ్ రిపోర్టు మీకు వచ్చింది అని చెప్పారు. అయితే కదా దీని దీన్ని మీరు సెప్టెంబర్లో బహిరంగంగా పరిచారు. అంటే మరి ఈ రెండు నెలల కాలం ఆలస్యం ఎందుకు జరిగినట్లు అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. తిరుపతి స్వామివారి లడ్డూపై సుప్రీంకోర్టు అడిగినటువంటి ఎనిమిది ప్రశ్నలు సుప్రీంకోర్టు వ్యాఖ్యలను వ్యతిరేకించేటటువంటి అధికారం ఎవరికీ కూడా లేదు, వక్రీకరించేటటువంటి అధికారం ఎవరికీ లేదు. సుప్రీంకోర్టు ఆ ధర్మాసనం చెప్పినటువంటిది అది నిజమని తేలుతుంది. అయితే అలాగే ఇది ప్రాథమిక విచారణ మాత్రము, ఇంకా విచారణ ఇంకా జరగనుంది. గురువారానికి కూడా వాయిదా వేసినటువంటి సందర్భం. మరి దీంతో విచారణ పూర్తయినట్లయితే కాదు, ఇంకా గురువారానికి కేసు వాయిదా వేశారు. అలాగే కేంద్ర ప్రభుత్వం లాయరు సోలిసిటర్ జనరల్ కూడా జనరల్ను కూడా అడిగింది సుప్రీంకోర్టు, మీరు సిట్ను కొనసాగించాలా లేదా, దీనిపైన మరే ఇతర ఏజెన్సీలకైనా ఆదించాలా అన్నటువంటిది కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి తెలుసుకొని మాకు చెప్పండి అని ఈ విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఆ లాయర్ గురి లాయర్ గారితో సోలిటి సోలిసిటర్ జనరల్ గారితో చెప్పినటువంటి సందర్భం సుప్రీంకోర్టు. ఇంకా అలాగే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం తరపున సీనియర్ లాయర్ సిద్ధార్థ లూథ్రా ఆయనను చాలా సీరియస్గా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. మా ప్రశ్నలకు మీ దగ్గర జవాబులు ఎక్కడ ఏమీ లేవు, మేము పదే పదే అడుగుతున్నటువంటి ప్రశ్నలకు మీ దగ్గర జవాబు ఎక్కడ కనిపించడం లేదు, చెప్పలేకపోతున్నారా, మీ వ్యాఖ్యలకు అవి అర్థం లేనటువంటి విధంగా ఉంది. మరి మీ ముఖ్యమంత్రి ఏమో లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అంటున్నారు ఆయన. అయితే మరి మీ టీటీడీ ఈవో గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఏమో వచ్చి కల్తీ నెయ్యిని వాడలేదు, తిరస్కరించాము అంటున్నారు ఆయన. మరి ఎవరిది ఇక్కడ నిజం అనుకోవాలి? సరైనటువంటి ఆధారాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అంటే దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అది కాదండి, ప్రజలు ఇక్కడ ఈ సోషల్ మీడియా ఎట్లాగా ప్రజలు అనుకుంటున్నటువంటి వాటిని బట్టి వాళ్ళు వచ్చేసి మాట్లాడుతున్నారు అని అంటే సరైనటువంటి నిజాలు ఆధారాలు ఉన్నటువంటి విధంగా తీసుకొని రండి, ఇట్లాంటివి చేయకండి, ఇది రాజకీయం చేయొద్దు అనేటువంటి విధంగా, ఇది రాజకీయానికి ఉపయోగించవద్దు అన్నటువంటి విధంగా ఒక చురకలైతే ఆయనకు బాగా అంటించినటువంటి సందర్భం. అయితే బీజేపీ నాయకులు, ప్రఖ్యాత హిందూ హిందుత్వవాది, రామ మందిరం కేసులో కూడా ఆయన ప్రధానమైనటువంటి పిటిషనర్ అయినటువంటి అతను డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి ఒక పిటిషన్ వేశారు దీని విషయంలో. తిరుపతి తిరుమల దేవస్థానం మాజీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ నాయకులు వైవి సుబ్బారెడ్డి గారు కూడా దీనిపైన పిటిషన్ వేశారు. అలాగే మరికొంతమంది దీనిపై పిటిషన్ వేశారు. లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ వేశారు, కే ఇలా ఆరోపిస్తున్నారు, బహిరంగ ప్రకటనలు చేస్తున్నారు. కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు, విశ్వాసాలు దెబ్బతీసే విధంగా. కాబట్టి దీనిలో ఉన్నటువంటి నిజ నిజాలు నిగ్గు తేలాలి, ప్రపంచానికి తెలియాలి, కోట్ల మంది భక్తుల విశ్వాసాలు మరలా నిలవాలి అన్నటువంటి విధంగా దీన్ని నిజాలు తేల్చండి అని వీళ్ళు కేసు వేయటం జరిగింది. దాని మీద ఇప్పుడు నడుస్తున్నటువంటిది. అయితే ఈ ఎనిమిది ప్రశ్నలకు కూడా ప్రభుత్వం తరపున ఉన్నటువంటి వారి దగ్గర ఎటువంటి సమాధానం లేకపోవడము ఒక గమనార్హం అని చెప్పుకోవాలి. అలాగే ఇది ఈ కేసును, ఇది ప్రాథమిక విచారణ మాత్రమే. ఇది ఈ కేసును తదుపరి గురువారం నాటికి వాయిదా వేయటం జరిగింది. ఈ ఇట్లాంటి వీడియోలు చాలా వీడియోలు ముందు పెట్టాము, దాన్ని అందరూ కూడా ఆదరించారు. ఇంచుమించుగా ఇదే విధంగా ఆ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా అట్లాంటి జడ్జిమెంట్ని అయితే ఇచ్చింది ప్రాథమిక విచారణలో ఈ ప్రశ్నలను. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని చక్కగా విని దీనిపైన మీ కామెంట్ తెలియచేస్తారని చూస్తాను. నమస్తే.